ప్రభువైన క్రీస్తు వారి కృప మీకు తోడు యుండును టుడేస్ ప్రామిస్ వేటకాని ఊరిలో నుండి ఆమె నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం మూడవ వచనం షూర్లీ ఫ్రమ్ ద స్నేర్ ఆఫ్ ద ఫౌలర్ అండ్ ఫ్రమ్ ద నైజమ్ పెస్టిలెన్స్ శామ్స్ చాప్టర్ నైన్టీ వన్ త్రీ పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాని ఊరిలో నుండి తప్పించబడి ఉన్నది ఈరోజు దేవుడు నీతో వాగ్దానము చేయించున్నాడు సమాధిలో నుండి నీ ప్రాణం విమోచించబడి ఉన్నదని ఏ అపాయము రాకుండా ఏ తెగులును నీకు సమీపించకుండా ఆయన నిన్ను రక్షించును ఆయన తన వాక్కును పంపి నిన్ను బాగు చేయించున్నాడు నీవు పడిన గుంటలో నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతున్నాడు కాబట్టి భయపడుకుడి దేవుడు మీకు తోడై ఉన్నాడు ఆయనే మిమ్మల్ని విడిపించి రక్షించను ప్రార్థన ప్రేమ నమ్మకం కలిగిన గొప్పతంది మహోన్నతరమైన దేవానికి స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నైమ్రతని బట్టి ప్రార్థిస్తున్నాం తన బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ ఉండగా మీరే సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి మరి ముఖ్యంగా మారు మనసు రక్షణ వాక్యం మీరే అనుగ్రహించండి నీ సాక్షిగా బిడ్డను మీరే నిలబెట్టుకునమని ప్రార్థిస్తున్నాం నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు యహోవా రఫగా వీడని ఇప్పుడే మీరు ముట్టి తాకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ఈ దినదీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నసరేయుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలో ఉన్నట్లయితే కామెంట్ ద్వారా ఫోన్ ద్వారా తెలియజేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు